నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తమిళనాడులో దళపతి విజయ్ కొత్త పార్టీ పెట్టాడు, మనందరికీ తెలిసిందే. ఆ పార్టీయే టీవీకే. అయితే మరొక సంవత్సరం తర్వాత తమిళనాడులో ఎన్నికలు రాబోతున్నాయి. ఏ పార్టీకి ఆ పార్టీ తమిళనాడులో అధికారం చేజిక్కించుకోవడానికి విశ్వ ప్రయత్నాలను చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే ద్రవిడవాదాన్ని మళ్ళీ రెచ్చగొడుతూ, అలాగే అక్కడున్న క్రిస్టియన్ సంస్థల మద్దతుతోటి అధికారం చేజిక్కించుకోవాలని స్టాలిన్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. ద్రవిడవాదానికంటే గొప్పది జాతీయవాదం. దేశాన్ని ప్రేమించాలి, దేశంలోని అన్ని రాష్ట్రాల మధ్య సమన్వయం ఉండాలి అంటే ఒక భాష ఉండాలి. అలాంటి అభివృద్ధి చెందే దిశగా తమిళనాడును ముందుకు తీసుకువెళ్ళాలి. సనాతనం ద్రవిడవాదం వేరు కాదు, సనాతనం ద్రవిడవాదం అంతా ఒక్కటే. జాతీయవాదం ఎక్కడైతే ఉంటుందో ఆ రాష్ట్రం మనుగడ సాధించగలుగుతుంది. ముక్కలుగా విడిపోయినంత వరకు కూడా అభివృద్ధి కుంటుపడుతుంది. అంతేకాదు, దేవాలయాలను దేవాదాయ శాఖ అనే కబంధ హస్తాల నుంచి విడుదల చేస్తాం అంటూ బీజేపీ తనదైన పంతాలలో అన్నమలై నేతృత్వంలో ముందుకు సాగుతోంది. ఇక్కడ కాంగ్రెస్ కొంత కుదేలు పడిందని చెప్పొచ్చు. తమిళనాడులో కాంగ్రెస్ అసలు ఈసారి పోటీ చేస్తుందో లేదో కూడా చెప్పలేం, ఎందుకంటే ఆ రకంగా వెనుకబడిపోయిందని చెప్పొచ్చు. ఇంకా చాలా ఉన్నాయి చిన్న చితక పార్టీలు, అన్నాడీఎంకే, ఇవన్నీ ఇవన్నీ కూడా ఎవరితో ఒకరితో మెర్జ్ అవ్వడం తప్ప ఇండివిజువల్గా పోటీ చేయడానికైతే ఆస్కారం అయితే లేదు. ఇక్కడ దళపతి విజయ్ ఇండివిజువల్గా నేను ప్రతి చోట పోటీ చేయబోతున్నాను చెప్పాడు. ఇప్పటికే అక్కడ కమల్ హాసన్ పార్టీ ఉంది, చాలా చాలా ఉన్నాయి, వాటి గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. అయితే ఈ నేపథ్యంలో దళపతి విజయ్ని తమిళనాడు సీఎంగా చేయడంతో పాటు ఆ పార్టీని అక్కడ అధికారంలో నిలబెట్టడం కోసం prashant kishore బరిలోకి దిగారట. అంటే టీవీకే పార్టీకి సంబంధించిన పూర్తి బాధ్యతలను prashant kishore తీసుకున్నారు. దీనికి సంబంధించి ఫస్ట్ ఆయన ఏం మాట్లాడారో చూద్దాం, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం.
You see, there is so much of chatter in the name of M S Dhoni. He is the only Bihari who is more popular than me in, in, in Tamil Nadu. Dhoni is more popular in, in Tamil Nadu than Prashant Kishor, but make no mistake, next year, when I contribute and I help you win, then I will be taking over Dhoni in, in popularity. Do you agree or not? Do you? No, not everyone has not answered. If I help T V K win next year, who would be more popular in Tamil Nadu? My fellow Bihari M S Dhoni, who makes win Chennai Super King every time, or Prashant Kishor?
So you see, so I have my own battle to win. I have to become the most popular Bihari in Tamil Nadu. So I have to compete with Mister Dhoni, who makes Chennai Super King win. I will make T V K under, under your leaders win. So that is why I am here. That
That is why I'm here. మొత్తానికి హీరో దళపతి విజయ్ కొత్త పార్టీ టీవీకేని తమిళనాడులో విజయం సాధించబోతున్నట్లుగా prashant kishor జ్యోతిష్యాన్ని చెప్పారు. అంతేకాదు, ఐపీఎల్ చెన్నై సూపర్ కింగ్స్ టీంని ధోని గెలిపించినట్లు తాను టీవీకే పార్టీని గెలిపిస్తానని, అలాంటప్పుడు ధోని కంటే తనకే ఎక్కువ పాపులారిటీ వస్తుందని ఆయన చెప్పుకొచ్చారు. రాజకీయ నాయకులు స్పోర్ట్స్ వ్యక్తులతో పోల్చుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చాలా కష్టపడతారు, అబద్ధాలు చెప్పరు, బూటకాలు చేయరు, వాళ్ళ కష్టం వాళ్ళని నిలబెడుతుంది. ధోని అంత స్థాయికి వచ్చాడు అని అంటే ఆయన ఎంత కష్టపడి ఉంటాడు. ఛీ, ధోనితో పోల్చుకొని prashant kishor గారు ధోని ఇజ్జత్ తీయకండి ప్లీజ్. అంటే కాలిరిగింది అని కుర్చీలో గుసోబెట్టాలన్నా, కోడికత్తు కోయించాలన్నా, అవు దళపతి విజయ్ అన్నావు, సినిమాలో హీరోవి నువ్వు, బయట గనక నీ కాలిరిగిందనో చెయ్యిరిగిందనో యాక్సిడెంట్ చేసిండ్రు అంటే నవ్వుకుంటారు జనాలు. ఎందుకంటే మాకు prashant kishor ఐడియాలన్నీ గిట్నే ఉంటాయి. సెంటిమెంట్ని రా చేయడం కోసం పాపం ఏదో దాడి జరిగినట్టు మస్తు చిత్రీకరిస్తాడు. ఇక గట్నే కాంగ్రెస్ పార్టీతో ముందుకెళ్దామని బొక్క బోర్ల పడి బీహార్లో చూపిస్తే సత్తా అన్నాడు. ఇక గాడ ఆటలు జాక్క మళ్ళా ఇక ఏదో ఒక పార్టీని పట్టుకొని గెలిపించేవాడిని అంటూ గిట్ల ముచ్చట్లు చెప్తాడు. నమ్మినవనుకో నీ పని కేల్కతం, దుకాణం బంద్ అయిపోతుంది. ఎందుకంటే నీ కోడి కత్తి కానీ, లేకపోతే వీల్ చైర్లు కానీ, లేకపోతే హాస్పిటల్లో అడ్మిట్ అవుడు కానీ, కాలు జారి బాత్రూంలో పడిపోడు కానీ, ఇలాంటి కథలు మస్తు చూసినాం prashant kishor అన్న నేతృత్వంలో. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్తగా చూస్తాం అనుకోవట్లేదు. తమిళ రాజకీయాలు రసకందాయంగా మారుతున్నాయి. ఎవరికి వారు రానున్న ఎన్నికల్లో అధికారాన్ని చేజిక్కించుకోవడం కోసం అడుగులు ముందుకేస్తున్నారు. టీవీకే పార్టీ దళపతి విజయ్ తన పార్టీని పూర్తిగా prashant kishor చేతిలో పెట్టినట్టుగా అర్థమవుతుంది. కానీ prashant kishor ఒకప్పుడు గొప్పగా ఎనాలసిస్ చేసి రాజకీయాల్లో పార్టీలను గెలుపొందించడానికి ఏమంటారు ఒక సూత్రధారిగా ఉండగలిగేవాడేమో కానీ ఇప్పుడు prashant kishor అసలు రంగు, అసలు వ్యూహం ఏంటి అనేది ప్రజలకు అర్థమైపోయింది. అర్థమైపోయిన తర్వాత కొత్తగా నేను మళ్ళీ సృష్టిస్తా, ప్రభంజనం చేస్తా, ధోని కంటే నేనే గొప్ప అంటే నమ్మే స్థితిలో లేరు. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఒక స్పోర్ట్స్లో అంటే ఒక స్పోర్ట్స్లో ఎవరైనా కావచ్చు, క్రికెటర్ కావచ్చు, హాకీ ప్లేయర్ కావచ్చు, రన్నింగ్ చేసేవాళ్ళు కావచ్చు, రెజ్లింగ్ చేసేవాళ్ళు కావచ్చు, ఎవరైనా వాళ్ళు చాలా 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 కష్టపడొస్తారు. మభ్యపెట్టే మాటలు చెప్పరు, మోసం చేయరు, లేకపోతే ఏదో ఆశించి అడుగులు ముందుకు వేయరు. వాళ్ళ కష్టాన్ని మాత్రమే నమ్ముకొని వాళ్ళు అనుకున్న గోల్ అచీవ్ అవ్వడం కోసం పగలు రాత్రి శ్రమిస్తూనే ఉంటారు. అలాంటి స్పోర్ట్స్ మ్యాన్స్ తోటి ప్రశాంత్ కిషోర్కి పోలికేంది? ధోని ఎక్కడా, prashant kishor ఎక్కడా? నక్కకు నాగలోకానికన్నంత పోలికుంది. ఎట పోల్చుకుంటావు prashant kishor అన్న? నువ్వు ఏ పార్టీ పైసలు ఇస్తే ఆ పార్టీ కోసం పనిచేస్తావు.
ఆ పార్టీని గెలిపించడం కోసం అడ్డమైన హామీల్ని మన నేర్పిస్తావు, బూటకపు దయా జాలి కలిగేలాంటి స్క్రిప్ట్లు రాస్తావు. నీకు ధోనికి ఏమైనా పోలికుందా? షీ, అట్లా పోల్చుకో మాకు, ధోని ఫ్యాన్ అంతా హర్ట్ అవుతారు. నేను కూడా ధోనితో పోల్చుకున్నాడు ఏంది అని. ధోనితో ప్రశాంత్ కిషోర్కి పోలికే లేదు. దళపతి విజయ్ తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో కానీ prashant kishore చేతుల్లో పార్టీ పెట్టడం అనేది అంత శ్రేయస్కరమైనది కాదు అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? నేను చెప్పే దాంట్లో వాస్తవం ఉందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. సో ప్లీజ్ వీడియో చూడగానే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీలైనంతగా లైక్ చేయండి, ఎందుకంటే ఎంత లైక్ చేస్తే అంత వీడియో షేర్ అవుతుంది, వైరల్గా మారుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూప్లలో షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, నడిపించాలి అని చాలా కష్టపడుతున్నామండి. కానీ ఆర్థిక స్తోమత లేకపోవడంతో కొంత అటు ఇటు అడుగులు పడుతున్నాయి. మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకుంటాం. అప్పటిదాకా మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాం. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.